కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడి శక్తి పూర్తిగా ఎందుకు బయటపడలేదు? నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం మహాభారతంలో ఉన్న అత్యంత విషాదకరమైన, అత్యంత లోతైన పాత్ర గురించి. ఆ పాత్రే కర్ణుడు. చాలామంది అడిగే ప్రశ్న ఏంటంటే, కర్ణుడు అంత శక్తివంతుడైతే, అంత గొప్ప యోధుడైతే యుద్ధంలో ఎందుకు ఓడిపోయాడు? అసలు కర్ణుడి శక్తి పూర్తిగా బయటపడలేదా, లేదా బయటపడకుండా ఎవరైనా అడ్డుకున్నారా? ఈ వీడియోలో ఈ ప్రశ్నకు సింపుల్గా సమాధానం తెలుసుకుందాం. ముందుగా కర్ణుడు ఎంత శక్తివంతుడో అర్థం చేసుకోవాలి. కర్ణుడు సూర్యపుత్రుడు, పుట్టుకతోనే కవచకుండలాలతో జన్మించాడు. అంటే శరీరానికి సహజ రక్షణ, అర్జునుడికి సమానమైన ధనుర్ధారి, కొన్ని సందర్భాల్లో అర్జునుడి కంటే కూడా గొప్పవాడు. భీష్ముడు కూడా కర్ణుడి శక్తిని గుర్తించాడు. ద్రోణాచార్యుడు కర్ణుని నిర్లక్ష్యం చేయలేదు. అయితే అలాంటి కర్ణుడు తన పూర్తి శక్తిని ఎందుకు చూపలేకపోయాడు? ఇదే అసలు కథ. మొదటి కారణం శాపాలు. కర్ణుడి జీవితమంతా శాపాలతో నిండిపోయింది. మొదటి శాపం పరశురాముడి కోపం. కర్ణుడు బ్రాహ్మణుడిగా నటించి పరశురాముడి వద్ద అస్త్రవిద్య నేర్చుకున్నాడు. ఒకరోజు పరశురాముడు నిద్రపోతుండగా కర్ణుడు తొడపై కూర్చున్నాడు. అప్పుడు పురుగు కర్ణుడిని కాటేసింది. రక్తం కారుతున్నా కర్ణుడు కదలలేదు. అది చూసి పరశురాముడికి అనుమానం వచ్చింది. నిజం తెలిసిన తర్వాత కోపంతో శాపమిచ్చాడు, నీకు అత్యవసర సమయంలో నువ్వు నేర్చుకున్న అస్త్రాలు మర్చిపోతావు అని. ఈ శాపం కర్ణుడి శక్తిని చివరి సమయంలోనే అడ్డుకుంది. రెండో కారణం భూమాత శాపం. ఒకసారి కర్ణుడు రథంతో వెళ్తుండగా అనుకోకుండా ఒక ఆవుని చంపాడు. ఆ ఆవు యజమాని భూమాతను ప్రార్థించాడు. అప్పుడు భూమాత కర్ణుడికి శాపం ఇచ్చింది, నీకు అత్యంత అవసరమైన సమయంలో నీ రథచక్రం భూమిలో ఇరుక్కుపోతుంది అని. ఇదే శాపం కర్ణుడి మరణానికి ప్రధాన కారణమైంది. మరి మూడో కారణం ఇంద్రుడి మోసం. ఇంద్రుడు అర్జునుడి తండ్రి. కర్ణుడు బ్రతికితే అర్జునుడికి ప్రమాదమని ఇంద్రుడికి తెలుసు. అందుకే బ్రాహ్మణుడి వేషంలో వచ్చి కర్ణుడి దగ్గరకు వచ్చాడు. దానం అడిగాడు. కర్ణుడు దానం విషయంలో ఎప్పుడూ వెనకాడలేదు. తన ప్రాణరక్షణ అయిన కవచకుండలాల్ని దానం చేశాడు. ఇదే కర్ణుడి గొప్పతనం, ఇదే అతని బలహీనత. అప్పటి నుంచి కర్ణుడు సాధారణ యోధుడిలా మారిపోయాడు. మరి నాలుగో కారణం కృష్ణుడి వ్యూహం. మహాభారత యుద్ధం కేవలం బలం మీద కాదు, అది వ్యూహాల యుద్ధం. కృష్ణుడు కర్ణుడి శక్తి ఎంత గొప్పదో తెలుసు. అందుకే అర్జునుడిని రక్షించటానికి ప్రతి అడుగులో వ్యూహాలు పన్నాడు. కర్ణుడు ఉపయోగించగల శక్తివంతమైన ఆయుధాలు సరైన సమయంలో వాడుకో వాడుకోలేకపోయేలా చేశాడు. ఇది ధర్మయుద్ధం కాదు అని చాలామంది అంటారు, కానీ కృష్ణుడు చూసింది ధర్మ విజయం మాత్రమే.
ఐదో కారణం కర్ణుడి విధేయత. కర్ణుడు దుర్యోధనుడికి అతి విధేయుడయ్యాడు. తప్పు తెలుసు, అధర్మమని తెలుసు, కానీ ఒకసారి ఇచ్చిన మాట కోసం జీవితాన్నే పణంగా పెట్టాడు కర్ణుడు. దుర్యోధనుడి కోసం సరైన అవకాశాలను కూడా వదులుకున్నాడు. ఇది కూడా కర్ణుడి శక్తి పూర్తిగా బయటపడకుండా చేసింది. ఆరో కారణం భీష్ముడు సేనాధిపతిగా ఉండటం. భీష్ముడు ఉన్న రోజుల్లో కర్ణుడు యుద్ధం చేయలేదు. భీష్ముడు కర్ణుడిని తక్కువగా చూశాడు. అందుకే కర్ణుడి పూర్తి శక్తి యుద్ధంలో చాలా ఆలస్యంగా బయటపడింది. అందుకే చాలా అప్పటికే చాలా నష్టం జరిగిపోయింది. ఇప్పుడు చివరి విషయానికి వద్దాం. కర్ణుడు అర్జునుడితో ఒంటరిగా పోరాడుతున్న రోజు యుద్ధంలో చివరి రోజు అనుకోవాలి కర్ణుడికి. అతని రథచక్రం భూమిలో ఇరుక్కుంది. అస్త్రాలు గుర్తుకు రాలేదు. అర్జునుడు ఎదురుగా ఉన్నాడు. కృష్ణుడు అర్జునుడిని విల్లు ఎక్కించమన్నాడు. ఇదే కర్ణు కర్ణుడి అంతం. అసలు ప్రశ్న ఏంటంటే, అప్పుడు కర్ణుడు బలహీనుడా? కాదు, అతను శాపాలతో బంధించబడ్డ యోధుడు. ఇప్పుడు ఒకసారి సింపుల్గా రీక్యాప్ చేద్దాం. కర్ణుడి శక్తి పూర్తిగా బయటపడకపోవడానికి కారణాలు శాపాలు, దానం వల్ల ఇచ్చిన బలహీనత, వ్యూహాలు, విధేయత, విధి. కర్ణుడు ఓడిపోయాడు, కానీ గౌరవం కోల్పోలేదు. అందుకే ఇప్పటికీ కర్ణుడంటే ప్రజలకు అపారమైన గౌరవం. ఫ్రెండ్స్, మహాభారతం మనకు చెప్తున్నది ఒక్కటే విషయం, బలం మాత్రమే సరిపోదు, కాలం, విధి, వ్యూహం అన్నీ కలిసి ఉంటేనే విజయం వస్తుంది. కర్ణుడు ఓడిపోయినా గొప్ప యోధుడిగానే నిలిచిపోయాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మహాభారత రహస్యాలు, రామాయణ కథలు కావాలంటే మా ఛానల్ను ఫాలో అవ్వండి. ధన్యవాదాలు.